ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని వాక్యము ఎల్లప్పుడూ ఎలా ఉండమని చెప్తుందంటే, దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు ఈ యొక్క సమయంలో మనం చూసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో, కాబట్టి మీరు జరగబోయే వీటన్ని వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గల వారొగినట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పును. ఈ రోజున దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఎల్లప్పుడూ కూడా నువ్వు ప్రార్థన చెయ్యాలి అని బైబిల్ వాక్యం చెప్తుంది. ఎందుకు ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలంటే, దేవుడు రాకడ అకస్మాత్తుగా వస్తుందంట. అది నీకు చెప్పు రాదు, కానీ ఏదో రేపో ఎల్లుండో వస్తుందని అది మనకు తెలియచేసి రాదు, కానీ అది అకస్మాత్తుగా వస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అకస్మాత్తుగా ఆ రాకడ వస్తుంది. మనుష్య కుమారుడు ఎదుట అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఎదుట నువ్వు నిలబడాలంటే, శక్తి కలిగిన వారిగా ఉండాలంటే ఖచ్చితంగా దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఎల్లప్పుడూ నీవు ప్రార్థన చేసే వ్యక్తిగా నీవు ఉండాలి. ఈ రోజున చాలామంది కుటుంబాల్లో, చాలామంది బ్రతుకుల్లో, చాలామంది జీవితాల్లో దేవుని ఎదుట నిలబడలేక బలహీనులుగా ఉండడానికి కారణం ఏంటో తెలుసా? ఎల్లప్పుడూ ప్రార్థన చేయక, ప్రార్థనలో పోరాడక, ప్రార్థనను నిర్లక్ష్యము చేసి వారు దేవుని ఎదుట ఒక ఉన్నతంగా నిలబడలేకపోతున్నారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుడు అకస్మాత్తుగా వస్తాడు. ఆయన రాకడ సమయంలో ఆయన ఎదుట మన బలవంతులుగా, శక్తివంతులుగా ఉండాలంటే ఖచ్చితంగా దేవుని వాక్యం చెప్తుంది, నీవు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలా, మెలకువగా ఉండాలా. మీ హృదయాలు ఒకవేళ తిండి వలన, మత్తు వలన, ఐకిక విచారం వల్ల మందంగా ఉండకూడదని ప్రభు వాక్యం చెప్తుంది. ఈ రోజున చాలామంది తిండిబోతులైపోతున్నారు, మత్తులుగా ఉంటున్నారు. ఒక దినము కూడా ఉపవాసం ఉండక, ఒక్క పూట కూటు కోసము జ్యేష్ఠత్వాన్ని ఎమ్ముకు అమ్ముకున్న ఆ ఏశావు వంటి భ్రష్టులు మీలో ఉండకూడదని దేవుని వాక్యం చెప్తుంది. ఈ రోజున తిండిబోతులుగా ఉండకుండా, మత్తులుగా ఉండకుండా, ఐకిక విచారాలు, అనేకమైన వాటి మీద ఐకిక విచారాలు, ధనమోహం మీద, అనేకమైన పనుల మీద బిజీ బిజీగా తిరుగుతూ అనేకమైన సమస్యల్లో నలిగిపోతూ దేవునికి ప్రార్థన చెయ్యాలనే సంగతిని మర్చిపోతుంటూ తిరుగుతున్న వారు చాలామంది ఉన్నారు. అయితే ఈ రోజున దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నీవు ఎల్లప్పుడూ ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలని ప్రభు కోరుకుంటుంది. బైబిల్లో ఒక వ్యక్తి, చాలామంది ఎల్లప్పుడూ ప్రతిదినము ప్రార్థన చేసేవారు ఉన్నారు. బాగా మీరు గమనించినట్లుగా అయితే దావీదు ఉదయమున నా కంఠస్వరాన్ని దేవునికి వినిపిస్తున్నాను, నా ప్రార్థన దేవుని సన్నిధిలో సిద్ధపరుస్తున్నాను అని చెప్తున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతిరోజు కూడా లేచిన వెంటనే మొట్టమొదటిసారిగా నీ కంఠస్వరాన్ని నీ దేవునికి, నీ ప్రభువుకు, నీ యొక్క రక్షకుడైన ఆయనకి నీ కంఠస్వరాన్ని వినిపించే వ్యక్తిగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. వినిపిస్తున్నావా? ఉదయాన్ని లేస్తున్నావా? ఉదయమున కన్నీరు కారుస్తున్నావా? ఉదయాన్న ప్రభువుకు నీ స్వరాన్ని వినిపించకుండా ఒకవేళ మనుషులకు, ఒకవేళ బంధువులకు, ఒకవేళ నీ భార్యకు, నీ పిల్లలకు నీ కంఠ స్వరాన్ని వినిపించేటట్లుగా ఉంటున్నావేమో, జాగ్రత్త. దేవుని వాక్యం చెప్తుంది, ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి. ప్రతిరోజు నీ స్వరము దేవునికి వినిపించేటట్లుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. నా ప్రియమైన సంగమా, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్న వాక్యం ఏంటంటే, ఎల్లప్పుడూ మనం ఎన్నో పనులు చేస్తాం, ఎల్లప్పుడూ బిజీ బిజీగా తిరుగుతాం, ఉద్యోగానికి వెళ్తాం, ఎల్లప్పుడూ మన పిల్లలను స్కూల్కి పంపిస్తాం, ఎల్లప్పుడూ ఎన్నో కార్యక్రమాలు చేస్తాం. వీటన్నిటికన్నా ముఖ్యమైనది ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎందుకు చేయాలంటే, దేవుడు రాకడ అకస్మాత్తుగా వస్తుంది. వచ్చినప్పుడు ఆయన దగ్గర లేక ఆయన ఎదుట నీవు శక్తిమంతుడిగా, బలవంతుడిగా నువ్వు నిలబడాలంటే నిన్ను నిలబెట్టించేది, నిన్ను శక్తిమంతుడిగా చేసేది ఏంటో తెలిసి లోకంలో బంగారము, ధనము, భాగ్యాలు కాదు, కానీ నువ్వు ఎల్లప్పుడూ చేస్తున్న ప్రార్థనే ఆయన ఎదుట శక్తిమంతుడిగా నిలబెట్టిస్తుందని దేవుని వాక్యం చెప్తుంది. ఇటలీ పట్టణంలో ఉన్న శతాధిపతి ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ రోజున ఎల్లప్పుడూ దానియేలు ప్రార్థన చేశాడు, ఎల్లప్పుడూ ఎంతో మంది భక్తులు ప్రార్థన చేశారు. ఈ రోజున నీ యొక్క పరిచర్య కావచ్చు, నీ యొక్క ఆర్థిక, నీ కుటుంబ పరిస్థితులు మారాలన్నా, నీ పరిచర్యలు అభివృద్ధి పొందాలన్నా ఖచ్చితంగా ఎల్లప్పుడూ ప్రార్థన చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. రెండో విషయాన్ని మనం చూసినట్లుగా అయితే దేవుని వాక్యంలో నుంచి మనం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనములో అద్భుతమైన మాట మనకు కనబడుతుంది. అపోస్తులుడైన పౌలు కొరింథీ సంఘానికి అద్భుతముగా ఆయన ఒక మాట సెలవిస్తున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం, క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాను. అంటే మొదటగా ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలి. రెండోదిగా ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞత కృతజ్ఞత స్తుతులు చెల్లించే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రతి విషయంలో కూడా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి జీవించాల. కృతజ్ఞత లేకపోయినట్లుగైతే వారు విశ్వాస ఘాతుకులని బైబిల్ చెప్తుంది. ఈ రోజున ఆ కృతజ్ఞత నీకున్న ఇంటిని బట్టి, నీకున్న వాహనాన్ని బట్టి, నీకున్న పిల్లల బట్టి, నీకున్న వస్త్రాలు బట్టి, వీటన్నిటి బట్టి ప్రతిరోజు ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించే వ్యక్తిగా నువ్వు ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. నా ప్రియమైన సంగమ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం చెప్తుంది, లేని వాటి కోసం ఆరాటపడకుండా నీ దగ్గర ఉన్న వాటిని బట్టి, నీ దగ్గర ఉన్న దాన్ని బట్టి దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత స్తుతులు చెల్లించాలని ప్రభు కోరుకుంటున్నాడు. మూడోదిగా మీరు చూసుకున్నట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం ప్రకారంగా అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి అద్భుతమైన మాటను తెలియపరుస్తున్నాడు. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి, మరలా చెప్పుదును మీరు ఆనందించండి. ఈ రోజున ఎల్లప్పుడూ కూడా మనము దేవుని యందు, మన రక్షకుడైన ప్రభునందు, మన విమోచకుడు, మనల్ని రక్షించిన వాడు, మనల్ని ప్రేమించిన వాడు, ఆయన యందు మనం ఎల్లప్పుడూ ఆనందించే వ్యక్తులుగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. నా ప్రియమైన వార్లారా, ఈ రోజున దేని యందు నువ్వు ఆనందిస్తున్నావు? లోకంలో ఉన్న వాటి యందా, పాపం యందా, అన్యాయమునుందా, లేకపోతే మనుషులు యందా, లేకపోతే నీకున్న వాటిని చూసుకొని ఆనందిస్తున్నావా? దేవుడు వాక్యం చెప్తుంది, వీటి యందు ఆనందించడం కాదు, నీవు ప్రభునందు ఆనందించాలా. ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా నువ్వు ప్రభువును స్తుతించి ప్రభువుకు ప్రార్థన చేస్తూ ప్రభు సన్నిధిలో ఆనందించే వ్యక్తిగా ఉండాలి. ఉదాహరణకి అదే పిలుపు గారు పిలుపు పత్రిక రాసేటప్పుడు అపోస్తులుడైన పౌలు సరసాల్లో ఉన్నాడు. సరసాల్లో ఉన్నా కూడా అద్భుతమైన మాట రాస్తున్నాడు. ఈ రోజున నీకెంత కష్టమున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా కూడా నీవు ఎదట వ్యక్తికి కనబడినప్పుడు ఎంతో ఆనందంగా ఉండాలి. ఎందుకంటే నీవు దేవుడు చెప్తున్న మాట ఎల్లప్పుడూ నా యందు మీరు ఆనందించండి అని చెప్తున్న వాక్యానుసారంగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. పిలుపు పత్రిక రాసేటప్పుడు సరసాలు ఉన్నాడు పౌలు. అనేకమైన హింసల్లో ఒక రోజున పౌలును శీలను తీసుకెళ్లి సరసాల్లో బంధించినప్పుడు కూడా ఆ ఆ యొక్క గాయాల్లో, ఆ యొక్క సరసాల్లో కూడా వారు దేవుని స్తుతించారు. వారు దేవునికి కీర్తనలు పాడుతూ ప్రార్థన చేశారు. అలాగా కష్టాల్లో కూడా దేవుని యందు నువ్వు ఆనందించే స్థితిలో నువ్వు ఎప్పుడైతే ఉంటావో, ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో, ఆ రోజున దేవుడు నీ జీవితంలో ఘనమైన అద్భుతమైన కార్యాలు ఆయన చేస్తాడు. ఎప్పుడైతే పౌలు శీలలు కీర్తనలు పాడుతూ ప్రార్థన చేస్తూ దేవుని యందు ఆనందించారో, సరసాలు పునాదులు కదిలిపోయాయి, డోర్లన్నీ తెరవబడ్డాయి, సరసాల నాయకుడు రక్షణ పొందాడు. ఈ రోజున నా ప్రియమైన వారులారా, అలాంటి అద్భుత కార్యాలు, అలాంటి ఘనమైన కార్యాలు నీ ఇంటిలో, నీ కుటుంబంలో ప్రభు జరిగించాలంటే నువ్వు కేవలం కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో, కన్నీళ్ళు అన్నిట్లో కూడా ప్రభువును ఆనందించే వ్యక్తిగా నువ్వు ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈ యొక్క సమయంలో ప్రభు మనకు మూడు విషయాలు తెలియజేశాడు. ఎల్లప్పుడూ నువ్వు ఎలా ఉండాలి, ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి, ఎల్లప్పుడూ ప్రభుకు కృతజ్ఞత స్తుతులు చెల్లించే వ్యక్తిగా ఉండాలి, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించే వ్యక్తిగా ఉండాలి. కాబట్టి నా ప్రియమైన వారులారా, ఈ మాటలు దేవుడు మీ జీవితాల్లో ఫలించబడును గాక. ప్రార్థన. పరిశుద్ధుడైన నా తండ్రి, నీ నామాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను. ఈ యొక్క వాక్యాన్ని ఎంతమంది అయితే విన్నారో ప్రతి ఒక్క జీవితంలో కూడా దేవా నీ ఘనమైన బలమైన కార్యాలు మీరు చేయండి. నిజమే, ఎల్లప్పుడూ నువ్వు ఎలా ఉండాలి, ఎల్లప్పుడూ నువ్వేం చేయాలి అని అద్భుతమైన దేవా తండ్రి ప్రభా వర్తమానాన్ని ఈ యొక్క సమయంలో మా మీరు మాకు ఇచ్చిన విధానం బట్టి స్తుతిస్తున్నాను తండ్రి. నువ్వు ఎల్లప్పుడూ ప్రార్థన చేయి, ఎల్లప్పుడూ కృతజ్ఞ స్తుతులు కలిగి ఉండు, ఎల్లప్పుడూ నా యందు నువ్వు ఆనందించు అని చెప్పావు దేవా. అటు విధంగా దేవా ప్రజలందరూ కూడా, వింటున్న వారందరూ కూడా నీ కృప, నీ సన్నిధి నిరంతరము తోడై నడిపించి మహిమ పొందుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు.